మోహన్ రావు గారికి, గౌరవ పెద్దలు రాము గారికి, జయనాథ్ గారికి, పెద్దలు జయనాథ్ గారికి, గౌరవ సోదరులు పెంటయ్య గారికి, అప్పారావు గారికి, మరి చీపురుపల్లి అప్పారావు గారి సోదరులకి, రమణ గారికి, అలాగే మల్లా శ్రీనివాస్ గారికి, సూర్య గారికి, అలాగే ఈరోజు అతి ముఖ్యంగా మరి రేపు రానున్న ఎన్నికల్లో మన నార్త్ నియోజకవర్గం నుంచి సోదరులు అందరికీ అన్ని వేళలా పిలిస్తే పలికే వ్యక్తి, అందుబాటులో ఉండే వ్యక్తి, కష్టం ఉందంటే నేనున్నానని అటువంటి సౌమ్యులు ఈరోజు రేపు రానున్న ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి శాసనసభ్యుగా పోటీ చేస్తున్నారు. మరి మా సోదరులు కేకే రాజు గారికి, నా పత్రికా మీడియా సోదరులకు, ఇక్కడికి విచ్చేసిన అక్క చెల్లెళ్ళకు, అన్నదమ్ములకు అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈవేళ పవిత్రమైన మనకి ఈరోజు శ్రీరామనవమి జరిగింది. శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఆ తల్లి సీతమ్మ తాలూకా, శ్రీరాముల వారి తాలూకా చల్లటి దీవెన ప్రతి కుటుంబానికి ఉండాలని చెప్పేసి అని పేరు పేరున మీ అందరికీ కూడా ఒకసారి కోరుకుంటూ.